మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన నవరత్నాలన్నీ అమలు చేస్తామని పదే పదే చెప్తూ జగన్మోహన్ రెడ్డి సాగిస్తున్న గోబెల్స్ ప్రచారాన్ని రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారని భీమిలి అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి గంటా శ్రీనివాసరావు అన్నారు. టీడీపీ ఎన్నికల కార్యాలయంలో పలువురు నాయకులు, కార్యకర్తలు వైసీపీ నుంచి టీడీపీలోకి చేరారు. వారందరికీ పసుపు కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2019 ఎన్నికల్లో జగన్ చెప్పిన నవరత్నాలలో మద్య నిషేధం హామీని విస్మరించి 99% హామీలు నెరవేర్చారని ఎలా ప్రచారం చేసుకుంటున్నారని ప్రశ్నించారు. మద్య నిషేధం చేయకపోతే 2024 ఎన్నికల్లో ఓటు అడగనని ఊకదంపుడు ప్రసంగాలతో ఊదరగొట్టిన జగన్మోహన్ రెడ్డిని నిలదీయాలని పిలుపునిచ్చారు. మద్య నిషేధం చేయకపోగా నాసిరకం బ్రాండ్లతో ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేస్తున్నారని ధ్వజమెత్తారు. అమ్మఒడి కింద పిల్లలందరికీ 15,000 రూపాయల చొప్పున ఇస్తానని ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి తన భార్య భారతీరెడ్డి, ఆయన చెల్లెలు షర్మిలారెడ్డి చెప్పారని, తీరా అధికారంలోకి వచ్చాక పిల్లలు ఎంతమంది ఉన్నా అమ్మ ఒక్కతే కాబట్టి ఒక ఇళ్లకే ఇస్తామని ఇంకో రత్నానికి కూడా కోత పెట్టాడని గంటా పేర్కొన్నారు.
ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు ఆయన్ని చాలా మంది అడిగారు, మన విలేకరులు లాంటి వాళ్ళు అడిగారు, ఏంటయ్యా నువ్వు రాజకీయ నాయకుడు కాదు కదా, ముఖానికి రంగు వేసుకునే ఒక ఆ మహానుభావుడు ఆ రోజు ఒకటే మాట చెప్పాడు, అవును నాకు సిద్ధాంతాలు ఐడియాలు తెలియదు, నాకు తెలిసిందల్లా ఒకటే, సమాజమే దేవాలయం, ప్రతి పేదవాడు కూడా దేవుడు, అటువంటి పేదవాడు తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్టా కల్పించాలి, అదే నా పార్టీ సిద్ధాంతం అని చెప్పని ఆయన చెప్పడం జరిగింది. చెప్పడమే కాదు, ఏదైతే చెప్పారో చెప్పినవన్నీ 100కి 100 పాళ్ళు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఆయన అవన్నీ అమలు చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఒక మాట చెప్పడం, దాంట్లో ఏదో మెలకబెట్టి మళ్ళీ దాన్ని డీవియేట్ చేయడం అన్న ఎన్టీఆర్ గారు చేయలేదు. ఆ రోజు ఆయన పెట్టిన 2 రూపాయల కిలో బియ్యం పథకం చాలా మందికి తెలిసి ఉంటుంది. అప్పుడు దాకా వరి అన్నం అంటే చాలా కుటుంబాల్లో తెలియదు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వరి అన్నం.